Praise the Lord. Praise the Lord everyone. ఈరోజు దేవుని మాటలు చదువుకుందాము. సామెతలు 16 అధ్యాయము ఇంకా 32వ వచనం. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణం పట్టుకుని వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు. పరాక్రమశాలి ఇదంటే మనకందరికీ తెలుసు. పరాక్రమశాలి అంటే యుద్ధాలు చేయడానికి ఎంతగానో సిద్ధంగా దిట్టంగా దావీదు అన్నలు ఉంటారు కదా, అట్లా అందరూ లాగా దిట్టంగా అట్లా ఉంటారు కదా, వాళ్ళలాగా బలంగా ఉన్న వానికంటే ఎటువంటి వాడంట? దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఎందుకని ఇక్కడ ఈ మాట చెప్తున్నాడంటే, అంత పరాక్రమం బలము అంత ఉన్నప్పటికీ అతనికి దీర్ఘశాంతం లేకపోతే అతను వ్యర్థమే కదా. ఇంకొకటి, పట్టణం పట్టుకుని వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. అందుకే ఇక్కడ కొర్నేలిని తీసుకుందాం. అతను శతాధిపతి, అంటే దాదాపు 100 మంది శతాధిపతి. శత అంటే 100, దశ అంటే 10 కదా, శతాధిపతి. ఆ కొర్నేలి శతాధిపతి అయి ఉన్నప్పటికీ ఎటువంటి వాడు? రేయింబగలు ప్రార్థనలు, ధర్మకార్యాలు ఇంకా బహుగా అట్లాగా దేవుని యందు చేయుచుండేవాడంట, పగలు రేత్రి అట్లాగా. కాబట్టి అతను అట్లాగా పరాక్రమశాలి అయినప్పటికీ దీర్ఘశాంతం కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకొకటి పరాక్రమశాలి ఇంకెవరున్నారు? సిరియావాడైన నయమాను. ఆ నయమాను కూడా పరాక్రమశాలి, కానీ అతనికి ఏం లేదు, దీర్ఘశాంతం లేదు, అసలు శాంతి సమాధానం అతనికి లేదు. ఎప్పుడైతే ఆ చిన్నదాని మాటలు తన భార్య ద్వారా విని ఇంకా అక్కడ నమ్మారో, అప్పుడు ఏమైందంటే స్వస్థత పొందుకున్నాడు. దీర్ఘశాంతం అక్కడ అతనికి లభించింది. ఇంకొకటి ఏంటంటే పట్టణం పట్టుకున్న వాడికంటే తన మనసును స్వాధీనం చేసుకోవాలంట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో మన మనసు అనేది చూసిందల్లా ఆశిస్తున్నాం. ఇంకా ఎప్పుడైతే కన్ను చూసిందల్లా ఆశిస్తుందో మన కాళ్ళు కూడా ఆటోమేటిక్గా దాని వద్దకు వెళ్తాయి, మన చేతులు కూడా ఆడికి వెళ్తాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే పట్టణం పట్టుకోవడం గొప్ప విషయం కాదు. ఎప్పుడైతే మనసును స్వాధీనం చేసుకుంటో వాళ్ళు మాత్రమే శ్రేష్ఠులు. దావీదు ఉన్నాడు, ఎంత గొప్ప ప్రార్థన పరుడు, గొప్ప విశ్వాసపరుడు. కాబట్టి అటువంటి నమ్మదగిన వాడంట. ఇంకా తను యేసయ్య హృదయానుసారుడు. ఎవరు? దావీదు. ఎందుకు హృదయంలో దేవుని చేర్చుకున్నాడు, మనసుని దేవునికి ఇచ్చాడు. కాబట్టి ఆటోమేటిక్గా అతను ఆశీర్వదింపబడటం జరిగింది. కాబట్టి ఇక్కడ రెండు విధాలుగా తీసుకోవచ్చు. పరాక్రమశాలి దావీదును కూడా తీసుకోవచ్చు. నయమాను, ఇంకా కొర్నేలి, దావీదు, ఇట్లా వీళ్ళలాగా వీళ్ళు ఏ విధంగా భక్తులు తమ జీవితాలను మార్చుకుని దీర్ఘశాంతం కలిగి ఉన్నారు, వాళ్ళు శ్రేష్ఠులుగానే ఎంచబడ్డారు. ఇక్కడ పట్టణం పట్టుకొని వానికంటే తన మనసును స్వాధీనపరచుకొని వాడు శ్రేష్ఠుడు. కాబట్టి దావీదు ఏం చేసేవాడంటే పాపం వచ్చిన తర్వాత తను ఎప్పుడైతే ప్రవక్త వచ్చి తన మనసు కూడా మనలాగే అటు ఇటు చంచల మనసు కలిగి ప్రార్థన చేయాల్సిన సమయంలో తను ప్రార్థించకుండా ఎప్పుడైతే అదే మేడ మీద తిరుగుతా, డాబా మీద అట్లా తిరుగుతూ ఉన్నాడు, ఆటోమేటిక్గా తన చూపు ఏమైందంటే మనసు వేరే విధంగా వెళ్ళిపోయింది. ఎప్పుడైతే దేవుని మాట ప్రవక్త ద్వారా నాతాను ద్వారా పంపబడినప్పుడు అతను ఏం చేశాడంటే తన మనస్సును దేవుని సన్నిధిలో కుమ్మరించి తిరిగి యథావిధంగా స్వాధీనం చేసుకుని దాన్ని లాక్కొచ్చి తిరిగి దేవుని పాదాల చెంత పెట్టాడు. అందుకే దావీదు ఏమయ్యాడు? దావీదు సంతానంలోనే ప్రభువైన యేసుక్రీస్తు రావటం జరిగింది. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం మనల్ని ఎంతగానో బలపరుస్తుంది. పరాక్రమశాలిగా ఉందామా? దీర్ఘశాంతం కలిగి దేవుని వెంబడిద్దామా? పట్టణం పట్టుకొని ఇంకా రాజులు అదే గొప్పగా మన పేరు పొగడబడేలాగా చేసుకుందామా, లేకపోతే మనసును స్వాధీనం తెచ్చుకొని దేవుని పాదాల చెంత పెడదామా? ఎప్పుడైతే దేవుని పాదాల చెంత మనం కూర్చుంటామో, మన మనసును స్వాధీనపరుచుకొని ఆయనకి ఇస్తామో, ఆటోమేటిక్గా ఈ సర్వాన్ని దేవుడు మన పాదాల చెంత పెడతాడు. కాబట్టి దేవుడు పరిశుద్ధ వాక్యాన్ని మనందరిలో నీరు కట్టి ఫలింపజేయనుగాక. ఆనాటి భక్తుల్లాగా మనం జీవించుదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అయ్యా, చదవబడిన పరిశుద్ధమైన వాక్యం మాలో నీరు కట్టి ఫలింపజేయమని, మీరు రాకడ వరకు మమ్మల్ని సిద్ధపరచమని, విన్న బిడ్డల్ని, వినే బిడ్డల్ని, వినబోయే బిడ్డల్ని అందరిని సిద్ధపరచమని, మీ రాకడ మమ్మల్ని అందరూ సిద్ధపరచమని నా తండ్రి అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you Yesayya, thank you Yesayya, thank you Jesus. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.